ప్రజలకు కష్టం వస్తే నేనున్నాను అనే భరోసా కావాలి. వరదలతో అతలాకుతలమైన విజయవాడ ప్రజానీకానికి అనుక్షణం తోడుగా నిలుస్తూ సాయం అందిస్తున్నారు chandrababu. డెబ్బై నాలుగేళ్ల వయసులో సెక్రటేరియట్లో కూర్చోకుండా క్యాన్వైరాని చోటుకు జేసీబీలు ఎక్కి గంటలు గంటలు వరద ప్రాంతాల్లో అలుపెరగక తిరుగుతున్నారు cm chandrababu naidu. ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు, అధికారులు, కూటమి పార్టీల కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థల సాయంతో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆహారం, మెడిసిన్స్, మంచినీళ్లు వరద ప్రాంతాల్లో నిరంతరం అందిస్తున్నారు. ఇంత జరుగుతున్నా వైసీపీ నేతలు మాత్రం తమ విషాన్ని కక్కుతూనే ఉన్నారు. ప్రభుత్వం జనం కోసం వందల కోట్లు ఖర్చు చేస్తుంటే ప్రభుత్వంపై వ్యతిరేక ప్రచారం చేయడానికి వైసీపీ నేతల తమ పేటీఎం బ్యాచ్ ఫేక్ ప్రచారం కోసం కోట్ల రూపాయలు వెదజల్లుతున్న తీరుని జనం అసహ్యించుకుంటున్నారు. ఐదేళ్ల తమ పాలనలో చెరపట్టిన బుడమేరు పాపమే బెజవాడకు శాపమైందని వైకాపాకు అర్థమైంది. అవి మళ్లీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుండటంతో ప్రజల్లో మరింత అసహ్యం కలుగుతుందని వైసీపీ అంచనా వేసింది. జనానికి ఏదైనా చేయడానికి బదులు జనంలో ప్రభుత్వంపై అసత్య ప్రచారానికి తెగబడింది. విజయవాడలో ఇంత వరద రాలేదు, వరద వచ్చినా ఎప్పుడు ఇలా రోజుల తరబడి ఉండేది కాదు. నీరు పోకుండా బుడమేరు కాల్వల నుండి ఎక్కడా పోయే వీలు లేకుండా సర్వనాశనం చేసింది వైసీపీ ప్రభుత్వం. కేవలం ఇసుక త్రవ్వకాలు, కాలువ ఆక్రమణలతో వంద కోట్లకు పైగా బుడమేరు పాపంలో తలా పిడికెడు అన్నట్లుగా తిన్నారు. బుడమేరు ప్రవాహ గమనమే మారిపోయింది. కేవలం తమ గత ఐదేళ్ల పాలనలో బుడమేరుని చెరబట్టిన వైసీపీ రాక్షస ముఖ అది చాలదన్నట్టు బంగ్లాదేశ్ వరదల్ని విజయవాడ వరదలంటూ అసత్య ప్రచారం చేస్తూ విషం చిమ్ముతోంది. అసలు బుడమేరుకి గేట్లు ఉండవన్న సంగతి వైసీపీ సోషల్ మీడియాకు తెలియనట్టుంది. chandrababu ఇంటికి బుడమేరుకి కూడా సంబంధం లేదు. కానీ తన ఇష్టం వచ్చినట్టు తన విషపత్రిక ఛానల్ ద్వారా ఫేక్ ప్రచారం యథేచ్ఛగా సాగిస్తూ జనం అసహించుకుంటున్నా నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు అన్న రీతిన వైసీపీ నేతల ఇష్టారాజ్యం సాగిపోతుంది. ఇప్పుడు ఇలా ఎక్కడో బంగ్లాదేశ్ వీడియోలు తెచ్చి విషప్రచారం చేస్తూ జనాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నారు సైకోలు. ఈ వీడియోలు చూసిన సామాన్యులు వైసీపీ నేతల తీరుకి ఆగ్రహంతో ఉన్నారు. మరీ ఇంత దారుణమా? వరద బాధితుల కోసం వైసీపీ నేతలు ఏం చేయకపోగా ఇలా విషం చిమ్మడం దారుణమంటున్నారు. డిజాస్టర్ రికవరీ చట్టం కింద అలా చేయడం నేరమని తెలిసేలా ప్రభుత్వం చర్యలు తీసుకునేలా రెచ్చిపోతున్నారు. ఈ ఫేక్ ప్రచారం కోసం కోట్లు వెచ్చించింది వైసీపీ. వీటిని తమ పేటీఎం బ్యాచ్ ద్వారా సోషల్ మీడియాలో షేర్ చేయడానికి పెయిడ్ ప్రమోషన్లు చేస్తోంది. వాట్సాప్లలో కూడా ప్రచారం చేస్తున్నారు. ఇదివరకే ప్రభుత్వం హెచ్చరించినా వీరిలో మార్పు రాలేదు. ఇంత పెద్ద విపత్తులు ఒక్క సహాయక చర్యల్లో పాల్గొన్న పాపాన పోలేదు. కనీసం తమ పాప ప్రక్షాళనకు బుడమేరులో మింగిన వంద కోట్లలో కొంతైన ముప్పు బాధితుల సహాయక చర్యలకు వెచ్చించాల్సి ఉండాలి. మనుషులైతే వారిలో స్పందన కనిపించేది. కానీ వైసీపీ నేతలు మనుషులు కాదని నిరూపించుకుంటున్నారు. సోషల్ మీడియాలో వైసీపీ విష ప్రచారంపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని జనం కోరుతున్నారు. పదకొండు సీట్లతో పార్టీని పాతాళానికి తొక్కేసినా వైసీపీ నేతల తీరులో మాత్రం మార్పులు కనిపించడం లేదు. ఓదార్పు కోసం వచ్చి వెకిలి నవ్వులు నవ్వడం, ప్రభుత్వం ఏం చేయలేదు కదా అని ప్రజల చేత చెప్పించాలని చూసి అబాసు పాలవడం జగన్కి కొత్తేం కాదు. కానీ దున్నపోతు మీద వాన పడ్డట్టు జనం అసహ్యించుకుంటున్నా జగన్లో మాత్రం మార్పు రావడం లేదు. జగన్ పేరు చెబితే జనం తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటున్నారు.